దండాలయ్యా దండాలయ్యా మారాజై నువ్వుండాలయ్యా.
ఈ కార్యక్రమం మంచి కార్యక్రమం. ఇప్పటికి 2-3 సార్లు చేశాము ఈ కార్యక్రమాన్ని. వాళ్ళకి పండగ సందర్భంగా సరుకులు ఇవ్వడం కానీ, వాళ్ళకి అరకొర జీతాలతోటే వాళ్ళు అవస్థ పడతా ఉన్నారు. లాస్ట్ టైం కూడా చెప్పాము, నేను లోకేష్ బాబు గారి దృష్టికి కూడా ఒకసారి పర్సనల్ ఏదో మీటింగ్ లో అందరితో ఎమ్మెల్యేలతో కూర్చున్నప్పుడు కూడా చెప్పడం జరిగింది. వారు కూడా ఆలోచన చేస్తున్నారు. అంటే పారిశుద్ధ్య కార్మికులు ఒకటి, ఆశా వర్కర్స్ ఒకటి, కొన్ని కొన్ని ఏరియా డిపార్ట్మెంట్స్ లో వాళ్ళకి శాలరీస్ చాలా తక్కువ ఉంటాయి. 10,000 11,000 ఉండే పరిస్థితి. 10,000 జీతం ఉన్నందువల్ల వెల్ఫేర్ స్కీమ్ కి ఏ స్కీమ్ కూడా వాళ్ళు నోచుకోని పరిస్థితి. తల్లికి వందనం కానీ లేకపోతే మనకు ఏ స్కీమ్ వచ్చినా కూడా వెల్ఫేర్ స్కీమ్స్ ఏ కూడా వాళ్ళకి నోచుకోని పరిస్థితి ఉంది. వాళ్ళందరికీ కూడా ఆ వెల్ఫేర్ స్కీమ్స్ కిందకి పెట్టాలని చెప్పి సార్ను కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. వారు కూడా ఆలోచన చేస్తున్నారు. అవకాశం దొరికినప్పుడు దాన్ని ఎట్లా చేయాలి ఏంది అనేది చేసే పరిస్థితి ఉంది. ఈ లోపల మనం కూడా వీళ్ళని ఆదుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళకి వచ్చే జీతాలు సరిపోవు. ఈ మంచి కార్యక్రమం ఇది. మన ఎండిఓ గారు మంచి కార్యక్రమం చేపట్టారు. వారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.